ములుగు జిల్లాలో కొత్తగా పైలట్ ప్రాజెక్టుగా అంగన్వాడీ కేంద్రాల్లో 3 నుండి 6 సంవత్సరాలు ప్రీ స్కూల్ పిల్లలకు ప్రతిరోజు 100 మిల్లీమీటర్ల పాలు పంపిణీ కార్యక్రమానికి రాష్ట్ర పంచాయతీరాజ్, గ్రామీణాభివృద్ధి, గ్రామీణ నీటి సరఫరా, మహిళా శిశు సంక్షేమ శాఖ మంత్రి దనసరి అనసూయ సీతక్క, జిల్లా collector Divakara TS, ITDA PO Chitra Mishra, అదనపు collector revenue CH Mahender, G గ్రంథాలయ సంస్థ chairman Ravichander, market committee chairman Rega Kalyani, ATMA committee chairman Ravinder రెడ్డిలతో కలిసి ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో డిడబ్ల్యూఓ తులారవి, సిడిపిఓ శిరీష, అంగన్వాడీ టీచర్లు, ప్రజాప్రతినిధులు, సంబంధిత అధికారులు, ప్రీ స్కూల్ పిల్లలు తదితరులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
కానీ అంగన్వాడీ స్కూల్ అనేది ఏదైతే మనము ప్రైవేట్ సెక్టర్లో నర్సరీ స్కూల్ని ఎట్లా నడిపిస్తామో అదే విధంగా అంగన్వాడీ స్కూల్ని నడిపించాలని దానికి ఒక ప్రణాళిక చేస్తూ దిశానిర్దేశం చేసింది గౌరవనీయులు మంత్రివర్యుల ఆదేశాల మేరకు. ఇదే నిజంగా ప్రప్రథమంగా మనము చేశాము. దీన్ని గవర్నర్ కూడా చాలా మెచ్చుకున్నారు. ఈరోజు కూడా మీరు చూస్తే ప్రతి ఒక్క పిల్లలకి చూడండి యూనిఫామ్లు ఉన్నాయి, వాళ్ళకి మంచిగా కూర్చోవడానికి ఫర్నిచర్లు వచ్చింది, వాళ్ళకి పౌష్టికంగా ఆహారాలు ఇవ్వడానికి ఒక ప్రాపర్గా మెన్యూ ఫిక్స్ చేయడం జరిగింది, వాళ్ళకి రేట్స్ అవన్నీ పెంచడం జరిగింది. తర్వాత నర్సరీ
కాబట్టి ఇప్పుడు వాళ్ళను బలంగా తయారు చేయాలి. అందుకని స్కీమ్స్ అన్ని మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి ఆధ్వర్యంలో మనం పెట్టడం జరిగింది. పిల్లలకు మంచి చైర్లు కానీ, యూనిఫామ్స్ కానీ, ఎగ్ బిర్యానీ కానీ, ఇప్పుడు కిచడీ కూడా పెట్టమని చెప్తున్నాం. ఇప్పుడు పాలు ఇస్తున్నాం, ఆ బాలామృతం కానీ, దాంట్లో కూడా గతంలో షుగర్ ఎక్కువ ఉండేది, ఆ షుగర్ కంటెంట్ కూడా తగ్గిస్తున్నాం కొంత. ఎందుకంటే చిన్నప్పటి నుంచి బాగా తీపికి అలవాటు అయిపోతే ఇబ్బంది అవుతారని మేమే కొద్దిగా చూసి ఇంత తీయగుంటే పిల్లలకి ఇప్పటి నుంచి ఇబ్బంది ఉంటుందని మన గవర్నమెంట్ మనం వచ్చాక ఈ మధ్యకాలంలో దాన్ని కూడా సరిచేయడం జరిగింది. గర్భిణీ స్త్రీలకు కూడా మరి అన్ని ఊర్లలో వచ్చినాయి రాలేదా బల్లలు కూడా.